తలుపు తెచ్చి చాలా కాయకం ఇరవై ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నారు మాటలు అంటే వారు ఖచ్చితంగా మాట్లాడే సమస్యను పరిష్కరిస్తారు తొందరలోనే గవర్నర్ గారితో మాట్లాడి కేసీఆర్ అడ్డం ఇంక ఒకవేళ ఆయన ఆత్మహుతి చేసుకుంటారు ఆత్మహత్యా కోలాన్ని సార్లు శాసన మండలి పంపించే బాధ్యత మా మంత్రివర్గం తీసుకుంటానికి మాటిస్తూ మీ డిఏ అనేది కూడా మా పరిశీలనలో ఉంది ఖచ్చితంగా మీ డిఏకి సంబంధించి అదే పిఆర్సి మీ ట్రాన్స్ఫర్స్ త్రీ వన్ సెవెన్ జీఓ ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి పన్నెండు తారీఖు నాడు మంత్రివర్గం ఉంది సిపిఎస్ కూడా చర్చలో ఉన్నది అన్నిటి కూడా నేను నేనేమంటున్నా అంటే అన్ని ఒక్కసారి ఓపెన్ చేస్తే మన జీతాలు కూడా అది అంటే ఒక్కొక్కటి ఖచ్చితంగా ప్రయారిటైజ్ చేసుకొని మీకు ఏం చేయగలుగుతామో తప్పకుండా ఓపెన్ మైండ్ చేస్తాము మీ డిఎల్ఎం విషయంలో కానీ పిఆర్సీ విషయంలో కానీ ఇతర ట్రాన్స్ఫర్ విషయంలో కానీ త్రీ వన్ సెవెన్ బాధ్యుల దగ్గర భక్తుల దగ్గర ఈ విషయాలను కూడా పరిశీలించడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఇస్తాము వాళ్ళ మీద తీసుకొని తప్పకుండా ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఏదైనా మీరు ముద్ర అన్ని నా మంత్రివర్గంలో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం ఈరోజు ఈరోజు ఈ అందరినీ కలవడానికి ఈ సమావేశము ఇది ఒక ఆత్మీయ సమ్మేళనము ఈరోజు సమస్యలు వినడమే ఈ సమస్యలు నోట్ చేసుకున్నాం అక్కడ మీరు నరేందర్ రెడ్డి గారి దగ్గర మొత్తం మీరు ఇచ్చిన వినతి పత్రాలు ఉన్నాయి అదేవిధంగా మా అధికారులు కూడా నోట్ చేసుకున్నారు వీటన్నిటిని దాని తర్వాత ఒక్కొక్కటి వీటన్నిటిని పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది మిమ్మల్ని సంప్రదించి మీతో మాట్లాడే నిర్ణయాలు తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం